హౌస్లో ప్రియాంక అశ్వినితో అమర్దీప్ అయితే డిస్కస్ చేస్తూ ఉంటారు టాస్క్లో, అలానే శోభా శెట్టి బిహేవియర్ పైన. శోభ అయితే అసలు నన్ను నామినేట్ చేసింది, ఒకవేళ నేను లాస్ట్ వరకు వచ్చినా తను నన్ను ఏదో ఒకటి చెప్పి అన్డిజర్వ్ అని చెప్తుంది అంటూ మాట్లాడతాడు. ఇక్కడ పల్లవి ప్రశాంత్ నేను కూడా నామినేషన్లో ఉండాలి, ఒకరినొకరు నామినేట్ చేసుకున్నాం, కానీ ఆ విషయాలు ఏమీ మనసులో పెట్టుకోము, యాక్సెప్ట్ చేసి మళ్ళీ ఆ విషయాల్ని పక్కన పెట్టేస్తాం. కానీ శోభ మాత్రం అలా కాదు అన్నట్లుగా అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే శోభా శెట్టి కెప్టెన్ అయింది. అయితే అమర్దీప్ అయితే కొన్ని విషయాల్లో హర్ట్ అయి ఉండడంతో ప్రియాంకతో ఆ విషయాల్ని డిస్కస్ చేస్తూ కనిపించేశాడు. ఆల్రెడీ ఒకరు కెప్టెన్ అయిన వారు మరొకసారి కెప్టెన్ అవుతారు అంటే ఆ రీజన్ని చెప్పి, ఒరే ఆల్రెడీ నువ్వు కెప్టెన్ అయ్యావు కదా, ఇంకొకరికి అవకాశం ఇద్దాం అనుకుంటాం రా, అది బేసిక్ అంటూ పల్లవి ప్రశాంత్తో చెప్తూ ఉంటాడు. ఇంకొక వైపు శివాజీ అయితే అలా కూర్చొని ఉంటారు. టాస్క్ నిన్న కా బాగా ఆడేసాము, అసలు ఒళ్ళంతా నొప్పులు, హెడేక్గా ఉంది బాగా అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకోవైపు బోలా అయితే కిచెన్లో పనిచేస్తూ ఉంటాడు. బోలా ఎక్కువగా వంటగదిలోనే కనిపిస్తూ ఉంటున్నాడు.